రైతులకు పగటిపూట నిరంతరాయంగా తొమ్మిది గంటల పాటు నాణ్యమైన విద్యుత్ సరఫరా చేయడానికి రాష్ట ప్రభుత్వం అధిక ప్రాధాన్యమిస్తున్నట్లు రాష్ట విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ చెప్పారు ప్రకాశం జిల్లా కురిచేడు మండలం కల్లూరు గ్రామంలో తొంభై సెంట్ల విస్తీర్ణంలో మూడు పాయింట్ ఎనబై కోట్ల ఖర్చుతో నిర్మిస్తున్న ముప్పై మూడు బై పదకొండు కేవీ విద్యుత్ స్టేషన్ కు రాష్ట సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డాక్టర్ డోల స్వామి రాష్ట వ్యవసాయ మిషన్ వైస్ చైర్మన్ మారెడ్డి రెడ్డిలతో కలిసి సోమవారం శంకుస్థాపన చేశారు మంత్రి రవికుమార్ మాట్లాడుతూ ఐదు నెలల్లోనే ఈ స్టేషన్ ను పూర్తి చేసి కల్లూరు కొత్త కల్లూరు పశ్చిమ నాయుడుపాలెం కాశీపురం ప్రాంతాల రైతులకు లో వోల్టేజ్ లేకుండా నాణ్యమైన విద్యను సరఫరా చేస్తామన్నారు రైతుల అవసరాలను గుర్తించి వాటిని తీర్చే విధంగా విద్యుత్ శాఖ పనిచేస్తున్నట్లు మంత్రి స్పష్టం చేశారు కూటం ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రాష్ట్రంలో డెబ్బై వేలకు పైగా కొత్త విద్యుత్ కనెక్షన్లు ఇచ్చామన్నారు సౌర విద్యుత్ వినియోగాన్ని ప్రోత్సహించేలా పిఎం సూర్యగర్ పథకంలో భాగంగా ఇళ్ల పైన సౌర ఫలకాలు ఏర్పాటు చేసుకునేలా ప్రజలకు అవగాహన కల్పిస్తున్నట్లు తెలిపారు అదేవిధంగా పీఎం కుసుం పథకంలో భాగంగా సబ్ స్టేషన్లకు సమీపంలోనే సౌర విద్యుత్తును ఉత్పత్తి చేసి ఈ స్టేషన్లకు అనుసంధానం చేసి సరఫరాలో నష్టాలను వివరించి నివారించి రైతులకు నాణ్యమైన విద్యుత్ అందించేలా చర్యలు తీసుకుంటున్నట్లు ఆయన వివరించారు దీనికి ముందుగా రెండు పాయింట్ ముప్పై కోట్ల వ్యయంతో నిర్మించే కురిచేడు దేకనకొండ మర్లపాలెం రోడ్డుకు కూడా వీరు శంకుస్థాపన చేశారు ఆయా కార్యక్రమాలలో దర్శి నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జీ గోటిపాటి లక్ష్మి

ఎక్కడ పవర్ లో వోల్టేజ్ ఉండకూడదు అనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేపట్టాం ముఖ్యమంత్రి గారు నిర్ణయం తోటి గడిచిన ఐదు సంవత్సరాలు పూర్తి నిర్వీర్యం చేశారు కాబట్టి వ్యవస్థని వ్యవస్థను గాలిలో పెట్టే కార్యక్రమంలో భాగమే ఇవాళ అన్ని గ్రామాల్లో సబ్స్టేషన్స్ చేస్తా ఉన్నాం రాష్ట్రంలో ఇప్పటికీ సంవత్సరం కాలంలో దాదాపు డెబ్బై ఐదు వేల పైన అగ్రికల్చర్ పంప్ సెట్స్కి కి కనెక్షన్స్ కలెక్షన్స్ ఇవ్వటం ఉన్నారు పంప్ సెట్ దాదాపు రెండున్నర లక్షల రూపాయలు ఖర్చు అవుతుంది ఇప్పుడు దాదాపు డెబ్బై ఐదు వేల మంది డెబ్బై ఆరు ఐదు వేల ఇచ్చే ఇవ్వడం జరిగిందన్నమాట నిరంతరం నిత్యం కొనసాగుతూనే ఉన్న ఆ ప్రక్రియ మాత్రం పవర్ కూడా ఎక్కడ కూడా ఇంట్రెస్ట్ లేకుండా నాణ్యమైన పవర్ ఇవ్వాలనే దానికోసమే చేస్తున్నాం అది కాకుండా ఇళ్ళ మీద కూడా సూర్యగారి పెట్టుకోమని చెబుతున్నాం అందరూ కూడా అదొకటి కొత్తగా కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం సహాయ పిఎం సీఎం ద్వారా వ్యవసాయ సబ్ట్రేషన్ ఎక్కడ ఉందో అక్కడే మనం మళ్ళీ లైన్లు పెట్టేసి దాని ద్వారా ఉపత్తి చేసే కార్యక్రమం లెవెన్ కేబీ ఫెడల్స్ కానీ అట్లానే మన సభ్యులు అక్కడి నుంచి రైతులకు ఇచ్చే కార్యక్రమం కూడా పగలపూడి తొమ్మిది గంటల కరెంటు రైతులకు ఇవ్వాలనేది ఈ ప్రభుత్వ విజయం అదేవిధంగా ఆర్డీఎస్ఎస్ కార్యక్రమం కానీ అంటే గంటల కరెంటు ఊరు గ్రామాలలోకి పొలాల్లోకి వ్యవసాయానికి తొమ్మిది గంటల ఫెడరల్ వైఫర్కి చేస్తాం అనమాట ఆ కార్యక్రమం చాలా పెద్ద ఎత్తున చేస్తా ఉన్నాము ఇవన్నీ కూడా ఈ సంవత్సరం కాలంలో పూర్తి చేస్తామని చెప్పి